ముందుగా మనము we can recommend our religion or our faith by the scriptures. Number one point, మనము ఏ విధంగా మన యొక్క విశ్వాసాన్ని ఇతరులకు మనము సిఫారసు చేయగలమనగా దేవుని యొక్క లేఖనానుసారంగా అని మనము ముందుగా గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకనగా ఇందాక కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూసాం, మీరే కదా ఆ పత్రికలై ఉన్నారు అని అంటారు. కనుక ఇక్కడ అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము మనము ఏ విధంగా అనగా చూడండి, అపోస్తుల కార్యమునందు బెరయా క్రైస్తవులు ఉన్నారు. ఇక్కడ పదిహేడవ అధ్యాయమునందు పదకొండవ వచనాన్ని మనం చదివినట్లయితే, వీరు తెసలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలాయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవని ప్రతి దినము లేఖనములను పరిశోధించుతూ వచ్చిరి. అదే క్రైస్తవుల విషయమై మనము నేర్చుకోవాల్సింది ఏంటనగా, వీరి యొక్క విశ్వాస జీవితాన్ని ఏ విధంగా వారు సిఫారసు చేస్తున్నారనగా ప్రతిదీ కూడా లేఖనం పైన వారు ఆధారపడుతున్నారు. ప్రతి విషయమునందు కూడా లేఖనం వైపు వారు వెళ్తున్నారు. పౌలు అవుతూనేమి, పరలోకం నుండి వచ్చినటువంటి ఒక దేవదూత అవుతూనేమి, ఎవరైనా పర్వాలేదు, వారు చెప్పేది లేఖనానుసారంగా ఉందా లేదా అని వారు ఏం చేస్తున్నారు, వారి యొక్క లైఫే స్క్రిప్చర్ అన్నమాట. వారి యొక్క లైఫ్ స్టైలే స్క్రిప్చరల్. కనుక లేఖనానికి ఎక్కువగా ప్రాధాన్యత ప్రాముఖ్యతనివ్వడము మనం గమనిస్తా ఉన్నాం. కనుక ఇప్పుడు పౌలు పరిశుద్ధాత్ముడి ద్వారా బెరయ క్రైస్తవుల విషయము చెప్పడం ఏంటనగా, వీరు తెసలోనికలో ఉన్న వారి కంటే వీరు చాలా ఘనులు అని చెప్పడము మనం గమనిస్తాం. ఎవరు? బెరయ. తెసలోనిక, బెరయ ఈ రెండింటిని మనం గమనించినట్లయితే తెసలోనిక ఒక పెద్ద మహానగరము, బెరయ ఒక మామూలు టౌన్ లాంటిది. అయినప్పటికీ దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అక్కడుంది. పోతే ఆ సంఘస్థులు మట్టుకు వారి యొక్క విశ్వాస జీవితాన్ని ఎలా కనపరుస్తున్నారు, ఏ విధంగా సిఫారసు చేస్తున్నారంటే ప్రతి దినము కూడా వారు లేఖనాల్ని పరిశోధిస్తూ లేఖనము ఎవరు బోధించినా వాక్యపు వెలుగులో వాక్యం అలా ఉందా లేదా అని వారు పరిశీలన చేస్తున్నట్లు మనము చూడగలుగుతా ఉన్నాం. తెసలోనికలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం నందు పౌలు ఒక మాట అంటాడు. తెసలోనికలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆ ఇరవై ఒకటో వచనం నందు ఒక మంచి మాటను చూడండి. ఐదు ఇరవై ఒకటిలో సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి అని ఉందండి. సమస్తమును పరీక్షించాలి. దేవుని బిడ్డలమని మనము మనం ఎలా రికమెండ్ చేయాలా, మనం ఎలా సిఫారసు చేయాలంటే బెరయ క్రైస్తవుల వరే. పౌలు బోధించే ముందు ఊరికే Bible మూసివేసి వారు వినడం లేదు. పౌలు చెప్పే ప్రతి మాట కూడా వాక్యానుసారంగా ఉందా లేదా అని పరిశీలన చేయడము మనం గమనిస్తా ఉన్నాం. ఈ దినములలో ఇలాంటి సంఘస్థులు చాలా అరుదు, సంఘాలలో ఉన్నటువంటి విశ్వాసులు చాలా అరుదు. కనుక కాకపోతే దేవుని చిత్తం ఏంటనగా భూమి పైన దేవుని రాజ్యమునందు మనం ఎందుకున్నామంటే సమస్తమును కూడా మనము పరీక్షించి మేలైన దానిని చేపట్టుతూ ఆత్మీయ విషయాలలో దానిని మనము సిఫారసు చేయవారముగా ఉండాలి, ఇతరులకు మనం చెప్పువారముగా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఏదైనా కంపెనీలో చేరాలన్నా ఏ ఆర్గనైజేషన్ లో చేరాలన్నా వాళ్ళు ఒక సిఫారసు అడుగుతారు, రికమెండేషన్ అడుగుతారు. మీ రెఫరెన్స్ ఏంటో చెప్పండి, ఎవరు మిమ్మల్ని పంపించారు అన్నట్టుగా అడుగుతా ఉంటారు. దాన్ని బట్టి ఆ రెఫరెన్స్ ని బట్టి అతన్ని చేర్పించుకోవాలా లేదో వారు నిర్ణయించుకుంటారు. కనుక లోకపు పోకడ అలా ఉంది, లోకపు దృష్టి అలా ఉంది. ఆత్మీయులమైనటువంటి మనము మనము కూడా ఒక అతి ఉన్నతమైనటువంటి పట్టణానికి మన యొక్క ఆత్మీయ యాత్రను మనం కొనసాగిస్తున్నాము. ఇది పరిశుద్ధ పట్టణము, దేవుని పట్టణము, పరలోక పట్టణము. కనుక అక్కడికి మనం వెళ్ళాలంటే ఈ లోకమునందు ఉన్నప్పుడు మన జీవితాన్ని మనము లేఖనపు వెలుగులో మనం ఉంచుకుంటూ మనలో ఉన్నటువంటి ఈ యొక్క విశ్వాసాన్ని, క్రైస్తత్వాన్ని మనము లేఖనానుసారంగా ఇతరులకు మనము వ్యాపింపజేయవలసిన అవసరం ఉంది. సమస్తమును కూడా పరీక్షించాలి. ఊరికనే గుడ్డిగా బ్రదరే కదా, బ్రదర్ తప్పు చెప్పలేండి, పొరపాటు చెప్పలేండి అని మనం ఎప్పుడు అనుకోవద్దు. ఎంతటి వారైనా, ఎంత పెద్ద Bible నిపుణులైనా వాళ్ళు చెప్పేది అలా ఉందా లేదా అనేది మనము పరీక్షించవలసినటువంటి అవసరం ఉంది. మేలైన దానిని మనము చేపట్టాలని పౌలు చెప్పడం మనం గమనిస్తాం. చూడండి, ఇక్కడ ఒక వ్యక్తి పేతురు రికమెండ్ చేస్తున్నారు. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయమునందు ముప్పది ఏడు నుండి మనం ఆలోచిస్తూ ముప్పది ఆరు నుండి మనం ఆలోచించినట్లయితే పేతురు లోకరక్షకుడు ప్రభు అయినటువంటి యేసు Christ ను గురించి మరియు ఆకాశం క్రిందను కూడినటువంటి యూదులు, కలిగినటువంటి యూదులందరూ కూడా ఆయా స్థలాల నుండి వచ్చారు. వారి మధ్యన దేవుని కుమారుడు యేసుక్రీస్తును ఏ విధంగా రికమెండ్ చేస్తున్నారో మనం గమనించాలి. ముప్పది ఆరులో మనం గమనిస్తే, మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభుగాను Christ గాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతా రూఢిగా తెలుసుకున్న వాళ్ళని చెప్పాను. వారి మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలుని అడగగా, పేతురు మీరు మారు మనసు నొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి, ఇప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఈ వాక్య భాగం చాలా సందర్భాల్లో మనం చదువుకుంటాం, కానీ యొక్క ఆ ప్రాముఖ్యతను మనం గమనించవలసింది ఏంటంటే, దేవుని యొక్క చేతిలో ఒక ఛానల్ గా ఉండి, ఒక పనిముట్టుగా ఉండి దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తును గూర్చినటువంటి వర్తమానాన్ని సిఫారసు చేయడం మనం గమనిస్తున్నాం. ఎవరికి? భక్తి కలిగినటువంటి యూదులకు. ఏమంటున్నాడు? మీరు సిలువ వేశారయ్యా ఈ యేసును, కాబట్టి దేవుడు ఏం చేశాడో తెలుసా? ప్రభువుగాను Christ గాను ఆయనను నియమించారు. ఇశ్రాయేలులారా, వంశమంతా కూడా ఇది మీరు రూఢిగా తెలుసుకోవాలి అని చెప్పినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఆ రికమెండేషన్ ప్రభు అయినటువంటి యేసు Christ ను గురించి ప్రభుత్వ సిఫారసు చేశాడో ఆ యొక్క వాక్యము వారి హృదయమునందు నొచ్చుకున్నట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. మనం అనేక సంవత్సరాలుగా చేస్తూ ఉంటాం పరిచర్య. ఎన్ని సంవత్సరాలైనా సంఘమునందు సంఖ్య అంతే ఉంటా ఉంటుంది. కారణం ఏంటో తెలుసా? మనము చెప్పే బోధ ఎవరి హృదయమునందు కూడా నాటుకోకపోవడానికి కారణం అది. ఎవరి హృదయంలోని కూడా అది చొచ్చుకుపోకుండా ఉండడానికి కారణం. ఎందుకనగా మనం చాలా సర్ఫేస్ లెవెల్లోనే ప్రిపేర్ అవుతాము, సర్ఫేస్ లెవెల్లోనే చెప్పుకుంటూ వెళ్తాం. కొన్నిసార్లు చెప్పే ఆ యొక్క అంశము మనకే అర్థం కాదు, కానీ సంఘానికి మనం రుద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇక్కడ పేతురు అలా కాదు, చాలా రూఢిగా చెప్పడం మనము గమనిస్తా ఉన్నాం. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు అని చెప్పినప్పుడు ఏం జరిగిందో మనం అక్కడ ఆలోచన చేద్దాం. కరెక్ట్ స్థలమునందు, కరెక్ట్ సమయమునందు, కరెక్ట్ వ్యక్తిని అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని సిఫారసు చేయడము మనం ఇక్కడ గమనిస్తా ఉన్నాం. ఇప్పుడు ఏం జరిగింది? ఏం జరిగిందంటే ఈ వాక్య భాగమునందు మనకందరికి కూడా తెలుసు. ఇప్పుడు మరియు ఇంచుమించు కాబట్టి అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తిసము పొందిరి. పదిహేను మంది ఇంచుమించు మూడు వేల మంది బాప్తిసము పొందిరి. దేవుని లేఖనం అనేది కరెక్ట్ గా లేఖనానుసారంగా మన యొక్క క్రైస్తత్వాన్ని మనము సిఫారసు చేయవలసినటువంటి అవసరత ఉంది, రికమెండ్ చేయవలసినటువంటి అవసరత ఉంది. అలా చేసినట్లయితే దాని వెనుక మనకు ఫలితం ఉంటుందన్న విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఇక్కడ పేతురు ఎవరి గురించో చెప్పడం లేదు, ఏ పాత నిబంధనలో ఉన్నటువంటి చరిత్ర విషయమో చెప్పడం లేదు, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి మీరు ఆయనను సెలవు వేశారు, దేవుడు ఆయనను ప్రభువుగాను Christ గాను నియమించారని వారికి చెప్పినప్పుడు, ఎందుకనగా వారికి Christ ఏ అవసరం. ఇప్పుడు విమోచకుడు గనక వారికి Christ అవసరం గనక పాత నిబంధనలు ఉన్నటువంటి వారు ఎవరు అవసరం లేదు. వారి వారి పాపముల నుండి క్షమింపబడాలంటే, వారు విమోచింపబడాలంటే యేసు రక్తం అవసరం గనక వారు Christ ని గురించి బోధించడం మనం గమనిస్తున్నాం. మూడు వేల మంది బాప్తిసం పొందారు. ఆ తర్వాత నలభై రెండులో మనం గమనించినట్లయితే వారు పొందినటువంటి వారు ఏం చేశారట, వారి యొక్క క్రైస్తవ జీవితాన్ని ఎలా రికమెండ్ చేస్తున్నారంటే నలభై ఒకటిలో వారు అపోస్తలుల బోధయందు, సహవాసమందు, రొట్టె విచ్చుటయందు, ప్రార్థన చేయుటయందు ఎడతెగకుండా ఉంటూ, అంటే వీరు వీరు బాప్తిసము పొందినటువంటి వారు కూడా వారు ఏమాత్రం కూడా ఈ విషయాలలో లోపించలేదండి. అపోస్తలుల బోధకు ప్రాధాన్యతనిచ్చారు. ఎక్కడ వెళ్ళినా ఏం చేసినా వారి యొక్క బాప్తిసము పొందినటువంటి వారు ఏం చేశారు? అపోస్తలుల బోధ అందు స్థిరంగా ఉన్నారు. దానినే ఇతరులకు సిఫారసు వారు చేస్తా ఉన్నారు, ప్రార్థన చేసుకుంటా ఉన్నారు. సహవాసము చాలా ప్రాముఖ్యం. రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట, వీటి విషయం నందు ఎడతెగకుండా ఉండినట్లుగా మనం చూడగలుగుతాం. చూడండి, అపోస్తలుల కార్యము ఇరవై అధ్యాయం ఏడు వచనం. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మర్నాడు వెళ్ళనై ఉండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించుచు మాట్లాడుచును. ఈ వాక్య భాగం ఎక్కువగా మనము ఆదివారాన రొట్టె విరిచారు అనే దాన్ని ఎక్కువగా మనము హైలైట్ చేస్తా ఉంటాం జనరల్ గా క్రీస్తు సంఘమునందు. కానీ దానిపైన అతి ప్రాముఖ్యమైనది ఏందనగా వారితో దేవుని యొక్క వాక్యాన్ని అతడు సిఫారసు చేస్తా ఉన్నాడు, రికమెండ్ చేస్తా ఉన్నాడు. ఎలా, ఎంతవరకు చేస్తున్నాడట? వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు పరిశుద్ధాత్ముడు చూడండి ఎలా రాయించాడు, విస్తరించి మాట్లాడుతున్నాడట. విస్తరించి అనగా ఇంకా దానికి ఇంకొక మాట లేదండి, ఇక చాలా ఓపెన్ గా వివరంగా విస్తరించి వారితో మాట్లాడుతున్నాడు. అంటే దేవుని వాక్యం ఎంత ప్రాముఖ్యమో, ఎంత ప్రాధాన్యతనో ఇక్కడ అపోస్తలుడైన పౌలునకు తెలుసు గనక వాక్యము మూలానే క్రైస్తత్వాన్ని సిఫారసు చేయగలము గనక, వాక్యం మూలానే తమ యొక్క విశ్వాసాన్ని లోకానికి వెల్లడిపరచగలము గనక వాక్యమునకి ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చినట్టుగా మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రియ సోదరి సహోదరులారా, ఈ రాత్రి వేళలో మనమైనను మనము కూడా దేవుని మందిరమునందున్నటువంటి ప్రతి ఒక్కరము కూడా దేవుని చిత్తం ఏంటనగా మన జీవితం ద్వారా క్రైస్తత్వము ప్రబలాల, మన జీవితం ద్వారా Christ నందున్నటువంటి విశ్వాసము ఇతరులకు ప్రబలాల. అంటే ఎలా ప్రబలగలుగుతుంది అనగా ఓన్లీ బై the scriptures, కేవలం లేఖనముల ద్వారానే అది ప్రబలగలుగుతుందని మనము గుర్తుంచుకోవాలి.